హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా మ్యారేజ్ డే వ్లాగ్ మీతో షేర్ చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే మార్నింగే మ్యారేజ్ డే కోసం స్పెషల్ ఏదో ఒక స్వీట్ అయితే ఉండాలి కదా. సో ఇంట్లో మన వాళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి కాబట్టి ఇంకా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎంటీఆర్ గులాబ్ జామ్స్ ఉంటాయి కదండి, అది చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. షుగర్ సిరప్ ఫస్ట్ పక్కన పెట్టేసి అది బాయిల్ అవుతుండగా ఇక్కడైతే బాల్స్ రెడీ చేసుకుని వాటిని షుగర్ సిరప్లో సైమల్టేనియస్గా ఉడుకుతూ ఉండగా షుగర్ సిరప్ అనేది వేసేస్తూ ఉన్నాను. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడే అనమాట సిరప్ అనేది బాగా పీల్చుకుని గులాబ్ జాములు అనేవి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అనమాట. మీకు ఇక్కడ లాస్ట్లో కనిపిస్తుంది చూడండి క్లిప్ అయితేను. ఒక చిన్న ప్యాకెటే కాబట్టి చక్కగా వన్ టూ డేస్లో కంప్లీట్ అయిపోయేలా చేసుకున్నాను అనమాట. ఇంకా పక్కనే నైబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇవ్వాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగా పీల్చుకున్నాయి కదా, మొత్తం అన్నీ కూడా మనకు కనిపిస్తూనే ఉంది కదా గులాబ్ జాములు అయితేను. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అయితే అయిపోయి వచ్చేసి ఇంకా శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ చెక్స్ మోడల్ వింటేజ్ శారీస్ అయితే మంచి పాపులర్గా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఇలా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చెక్స్ వచ్చి రెడ్ కలర్ బార్డర్లో ఈ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట. శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. దానికి వచ్చేసి ఈ జుమ్కాస్ అయితే ఆన్లైన్లోనే తీసుకున్నాను. అండ్ ఈ శారీ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజెస్ నుంచే తీసుకున్నాను నేను. అండ్ శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లో అయితేను. ఇంకా నెక్స్ట్ ఇట్లా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఇదిగో మా వారు కూడా రెడీ అయిపోయారు అనమాట. అండ్ ప్రతి సంవత్సరం కూడా మేము పెళ్లి రోజు అంటే అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి కానీ లేదంటే మా పేరెంట్స్ వాళ్ళ ఇంటికి కానీ వెళ్తూ ఉంటాం అనమాట. అండ్ ఈ ఇయర్ కూడా అట్లాగే ట్రై చేసాము, కానీ బయట అయితే ఇట్లా మబ్బు వేసేసి వర్షం అయితే స్టార్టింగ్ అయిపోయింది అనమాట. ఇలా చాలాసేపు ఆలోచించుకున్నాను అనమాట ఈ వర్షం గురించి. వెళ్తే ఎక్కడ తడిచిపోతామో అని చెప్పేసి ఒక పక్కన ఆలోచన, ఇంకో పక్కన వెళ్ళకపోతే ఇక్కడ మా వాళ్ళందరూ కూడా అటు అమ్మ వాళ్ళు కానీ అటు అత్తయ్య వాళ్ళు కానీ అక్కడ ఫీల్ అవుతారు అని చెప్పేసి ప్రతి సంవత్సరం వెళ్ళొస్తూ ఉన్నాం కదా, మాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒకసారి వాళ్ళని చూసి రావాలని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్లు అయితే తీసుకోవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో ఇంక ఇలా ఆలోచించుకున్న తర్వాత టైమే అప్పటికే పది దాటిపోయిందనమాట. సో ఇంక మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కార్ని అయితే తీసుకున్నారనమాట. ఇంకా కార్ని తీసుకుని ఇట్లాగా బయలుదేరిపోయాము. ఇంకా ఈ వే అంతా కూడా కనిపిస్తూ ఉంది కదండి, ఎంత బాగుందనమాట. క్లైమేట్ అయితే చాలా బాగా అనిపించింది ఆ రోజు చూస్తూ ఉంటే. కాలువలు కానీ ఆ వే కానీ ఆ చెట్లు ఇవన్నీ కూడాను బాగుంది ఆ రోజు అయితేను. ఇంక ఫైనల్లీ వచ్చేసాం. ఇంకా ఇంకా అదిగోండి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. ఇంకా మా మావయ్య గారికి మా వారికి ఫస్ట్ అయితే భోజనం పెట్టేసాము. ఇంక వాళ్ళు తింటూ ఉంటే మేము పక్క నుంచి అట్లా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడికి వచ్చామనుకోండి ఇలాగనమాట. ఇంకా మా మావయ్య గారు ఉన్నారంటే బోల్డన్ని కబుర్లు అన్నీ చెప్తూనే ఉంటారు. ఇంకా టైంపాస్ అయితే చాలా బాగా అయిపోతుంది అనమాట ఇక్కడికి వచ్చామంటేనే. అట్లాగే మాకు రిలేటివ్స్ అందరూ కూడా ఒకే ఊర్లో ఉంటారనమాట. సో వాళ్ళందరూ కూడా మేము వచ్చామంటే తెలిసిందంటే మాత్రం ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటారనమాట. ఈవిడ వచ్చేసి మా అత్తయ్య గారు వాళ్ళ అక్కగారు అమ్మాయి అనమాట.
ఇంకా మేమైతే మా పాపను చాలా మిస్ అయిపోయాం అనమాట. పదే పదే దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా మ్యారేజ్ అయ్యి పాప పుట్టిన తర్వాత నుంచి ఇంకా ప్రతి అకేషన్ కానీ ప్రతి ఫంక్షన్ కానీ ఏదైనా సరే తను ఉండాల్సిందే, తనతో మేము చేసుకోవాల్సిందే అనమాట. అట్లా ఉంటుంది. కానీ ఇప్పుడైతే టెన్త్ క్లాస్ కదా, కాబట్టి నెగ్లెక్ట్ చేయకూడదు, studies అయితే ఫస్ట్ కాబట్టి దాని గురించి ఆలోచించి ఇంకా అవన్నీ పక్కన పెట్టి తనకి చెప్పలేదనమాట ఎట్లా వస్తున్నాం అని చెప్పేసి. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు అడిగారని చెప్పేసి ఇంకా వాళ్ళైతే రమ్మంటున్నారు అని చెప్పేసి ఇంక వచ్చాము. ఇంకా అనుకోకుండా ఇట్లా వెంటనే వచ్చి ఇట్లా భోజనం చేసి వెంటనే బయలుదేరిపోయాం అనమాట. ఇంక ఇక్కడ కూర్చున్న వాళ్ళైతే మా మామయ్య గారు చెల్లెలు అనమాట. ఆవిడ కూడా వచ్చి ఇట్లాగనమాట. ఇంకా ఇదైతే పల్లెటూరు, ఇంకా అందరూ వచ్చిపోతూనే ఉంటారు ప్రతిరోజు కూడా, మేము ఉన్నా లేకపోయినా సరే. తర్వాత ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామండి. ఇంకా కాకినాడ అనమాట. ఇంకా అక్కడ కూడా అమ్మ వాళ్ళు కూడా ఇదేనమాట, అది రాలేదు అది లేక ఏదోలా ఉందని చెప్పేసి మాట్లాడుతూనే ఉన్నారు మా పాప గురించి. మాకు కూడా అలా అనిపించింది అనమాట. వచ్చాం కానీ ఒక సరదా కానీ ఒక ఎంజాయ్మెంట్గా కానీ అనిపించలేదనమాట. ఏదో పని మీద వచ్చి వెళ్తున్నట్టుగానే అనిపించింది, సరదాగా మాత్రం అసలు లేదు అది లేక. అది ఉంటే ఏదో కబుర్లు చెప్తూ సరదా సరదాగా రోజంతా కూడా గడిచిపోయేదనమాట. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరికి వెళ్ళాం. ఇంకా అవన్నీ కూడా మీకు చూపించలేదు. ఇంకా తిరిగి రాజమండ్రి అయితే రిటర్న్ అయిపోయాం అనమాట సాయంత్రం ఫోర్ ఆ టైంకి అయితే. ఎందుకంటే మా పాప మళ్ళీ సిక్స్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తుంది స్కూల్ నుంచి. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఈవినింగ్ రింగ్ చూద్దామని చెప్పేసి బయటకు అయితే వచ్చామన్నమాట. గోల్డ్ షాపులకి అయితేను ఒక రింగ్ అయితే తీసుకున్నామండి. ఇంకా మ్యారేజ్ యానివర్సరీ గురించి అని చెప్పేసి చాలా సంవత్సరాలు అయిందనమాట ఇంకా గోల్డ్ తీసుకుని. సో ఒక రింగ్ అయితే తీసుకుని ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక ఇదైతే కార్తీక మాసం స్టార్టింగ్ అనమాట. సో అందు గురించి నేను ఏం చేస్తూ ఉన్నాను అనమాట, పూజకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కార్తీక మాసంలో మనకి చాలా రకరకాల అవసరం అవుతూ ఉంటాయి కదా, ఫోటోలు, చెంబులు, గిన్నెలు, రకరకాల ఇంకా పూజా సామాన్ అంతా కూడా మనం రెడీ పెట్టుకుని ఉండాల్సిందేనమాట. ఇంకా ప్రతి వారం ప్రతిరోజు కూడా ఏదో ఒక పూజ ఉంటూనే ఉంటుంది. స్పెషల్ పూజలు కార్తీక మాసం అంటేనే మనకి ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, ఇంకా ఒకటేంటి ఇంకా కార్తీక మాసం అంతా కూడా పూజలే కదా. సో అందు గురించి అనమాట ఇక్కడ నేను ఏం చేస్తూ ఉన్నానంటే వేటికి అవి డివైడ్ చేస్తూ ఉన్నాను నేను. ఫస్ట్ ఏంటంటే ఫొటోస్ అనమాట. ఫొటోస్ అన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. అట్లాగే చెంబులు అనమాట, ఇవైతే కావాల్సిందే కదా. అలాగే విగ్రహాలు అనమాట. విగ్రహాలు కూడా కావాల్సిన విగ్రహాలన్నీ కూడా కృష్ణుడి విగ్రహం కానీ వెంకటేశ్వర స్వామి ఇట్లా అవన్నీ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అట్లాగే ఇప్పుడు ఈ షెల్ఫ్ అనమాట, ఇది పూజా గదిలో మాకు కింద ఒక షెల్ఫ్ ఉంటూ ఉంటుందండి. అందులో ఒక మొత్తం ఫొటోస్ అని కానీ ఇట్లా పూజకు సంబంధించిన సామాన్లన్నీ కూడా కొన్ని కొన్ని నేను ఈ బుట్టలో పెడుతూ ఉంటాను అనమాట. రెడ్ కలర్ బాస్కెట్ కనిపిస్తూ ఉంది కదా, సో దాంట్లోనే పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకొకసారి తీస్తున్నాను బయటికి తీసి అందులో అవసరమైన ఏంటి అనవసరమైన ఏంటి ఇవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు పసుపు కుంకుమలు కానీ రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చినవన్నీ ఉంటాయి కదా, గాజులను కానీ కొన్ని కొన్ని తాళ్ళు విగ్రహాలు అందరూ ఇచ్చినవి ఉంటాయి కదా, ఎక్కడో చోటుకు వెళ్తూ ఉంటారు. వచ్చిన తర్వాత మనకి ఏదో ఒకటి ఊరెళ్ళి అదే మనకి ఎక్కడికైనా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు కదా ఇంటికి. సో అవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసి ఒక చోట పెడుతూ ఉన్నాను నేను. ఇవన్నీ కూడా వేటికవి సపరేట్ చేస్తూ పెట్టేసుకుని రెడీగా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ విగ్రహాలన్నీ కూడా ఒక ప్లేస్లో పెడుతున్నాను, మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని. ఇలా ఏ సామానుకు ఆ సామాను రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఏ పండుగ వచ్చినా పూజ వచ్చినా సరే వెల్ prepaidగా ఉండొచ్చు అనమాట. సో అదనమాట. అందు గురించి ఇక్కడ మొత్తానికి పూజ గదంతా కూడా డీప్ క్లీనింగ్ అంతా కూడా చేసుకున్నట్టు అనిపించింది నాకైతేను. సో ఇంకా వేస్ట్ అన్నీ కూడా బయట తీసేసి పూజకు కావాల్సినవన్నీ కూడా ఇందులోంచి ఈ బుట్టలోంచి బయటికి తీసి పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. మళ్ళీ మనకి పని ఉన్నప్పుడు లాగడం తీసుకోవడం ఇవన్నీ అనవసరం కదా, మనకి టైం వేస్ట్ కాబట్టి ఆ టైంలో ఇంకా కావాల్సినవన్నీ కూడా ఇట్లా బయట తీసి ఏది అవసరం అని చెప్పేసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. పూజకు సంబంధించిన ఎక్స్ట్రా సామాన్ అంతా కూడా ఇందులోనే పెడుతూ ఉంటాను. కావాల్సిన బ్యాగ్స్ అనగానే కొన్ని కొన్ని ఎక్స్ట్రా సామాన్ పూజకి ఎప్పుడైనా ఏదైనా అవసరమైనవన్నీ కూడా ఈ బాక్స్లోనే పెట్టి ఇందులో షెల్ఫ్లో పెడుతూ ఉంటాను అనమాట. సో మొత్తానికి ఆ బాక్స్ అంతా కూడా సర్ది పెట్టేశాను. అట్లాగే పళ్ళాలు ఉంటాయి, పళ్ళాలు అట్లాగే బుక్స్ కొన్ని ఇవన్నీ కూడా అందులోనే ఉంటూ ఉంటాయి అనమాట. అట్లాగే దేవుడి ఫొటోస్, అట్లాగే ఇక్కడ మీకు ఫస్ట్ పీట చూపించాను కదా, అదైతే దేవుడికి ఏ పూజ చేసినా సరే ఆ పీట మీద పెడుతూ ఉంటాను అనమాట. సో మొత్తానికి అట్లా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు అనమాట ఇది అంతా కూడా ఇప్పుడు కార్తీక మాసానికి సంబంధించిన సామాన్లు అన్నీ అనమాట ప్రిపేర్ చేస్తూ ఉన్నాను నేను. ఇక్కడ విగ్రహాలు, పీఠం, పూజకు కావాల్సినవన్నీ కూడా ఆ బాస్కెట్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టాను. ఇంకా ఒకసారి బయట గుడికి వెళ్ళినప్పుడు అక్కడైతే ఇలా ముగ్గులు బార్డర్స్ అట్లా ఉంటాయి కదా, రంగోలీకి సంబంధించినవి ఇవి స్టిక్కర్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అవే అనమాట ఇక్కడ అతికి ఒకసారి పెట్టి చూపి చూసుకుంటున్నాను అతికిందాం అని చెప్పేసి. అవన్నీ కూడా ఒకసారి ఇంకా ఈ కార్తీక మాసం వెళ్ళిన తర్వాత వాటి స్టిక్కర్స్ ఇవన్నీ కూడా మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకా ఈ పూజలో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పెడుతూ ఉంటాం కదా సామాను, అందు గురించి ఈసారి అయితే స్టిక్కర్స్ పెట్టలేదు. ఇంకా ఒకసారి చూసుకుంటున్నాను అనమాట పెట్టి ఏ బోర్డర్ ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. ఇదంతా కూడా ఇదైతే ముగ్గు అనమాట, మధ్యలో పెడుతూ ఉంటారు కదా చూసి అదే అనమాట మధ్యలో కనిపిస్తుంది కదా, ఇదైతే స్టిక్కర్ అనమాట. ఇవి కూడా తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ కింద వచ్చినవి అనమాట. ఇవి ఎందుకు ఇక్కడ పెట్టానంటే వీటిలో ఏమన్నా వేసుకుందాం అని చెప్పేసి పసుపు కుంకాలు కానీ ప్రసాదాలు కానీ ఏమన్నా అని చెప్పేసి పెట్టాను. ఇంకా లాస్ట్గా ఇప్పుడు ఇవన్నీ కూడా దీపారాధన కుందులు అట్లాగే ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా నాకు రెండు సెట్లు అనేవి ఉంటాయి కంపల్సరీ. పెద్ద కుందులు ఒక సెట్ ఉంటుంది, చిన్న కుందులు ఒక సెట్ ఉంటుంది. అట్లాగే అగరబత్తుల స్టాండ్ ఒకటి, ఇదే ఇవన్నీ అనమాట. మొత్తానికి ప్లేట్స్ ఇవన్నీ ప్రసాదం పెట్టడానికి ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టాను రెడీగా, రెడీ టు యూజ్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు తెలిసిందే కదా, పసుపు, కుంకుమ, అక్షతలు, ఒత్తులు, అగరబత్తులు, కర్పూరం, ధూప్ స్టిక్స్, ఇంకా మొత్తం అనమాట. ఇవన్నీ కూడా పూజకు సంబంధించినవి అనమాట. అండ్ మెయిన్గా కార్తీక మాసంలో కావాల్సింది ఆవు నెయ్యి, ఇంకా గంధము ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ కూడా ఈ కవర్లో పెట్టేసుకుంటున్నాను, అగ్గిపెట్లు ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ కూడా ఇట్లా అనమాట పూజ సెట్స్ అనమాట. ఇవన్నీ కూడాను ఒక చోట ఇట్లా పెట్టుకుంటున్నాను నేను.
మనకు పూజ సామాగ్రి ఒక చోట, పూజ వస్తువులు ఒక చోట అనమాట. ఒక ప్లేస్లో ఇలా పెట్టుకున్నాను. అలాగే జాజు, దారప్రేలు, ఇంకా పూజా పుస్తకాలు అనమాట. సో కార్తీక మాసం కోసం ఇవన్నీ కూడా రెడీ టు ఏర్పాట్లు అనమాట నాకు. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజులా మా పెళ్లి రోజులా మీ అందరికీ నచ్చింది. అట్లా కార్తీక మాసం కోసం నేను చేసుకున్న ఈ ఏర్పాట్లు. సో మళ్ళీ మంచి వాళ్ళతో కలుస్తా.